Hi buddies, welcome back to this our YouTube channel AMANIRS. మేమైతే one of the famous temple అనమాట. మా సైడ్ అయితే ఫేమస్ TEMPLE YAGANTI కి వెళ్తున్నాం అనమాట. సో మేము ఉండేది BANAGANAPALLI లో కాబట్టి మాకు దగ్గరగానే అరౌండ్ 16 కిలోమీటర్స్ అలా డిస్టెన్స్లో ఉంటుంది. వన్ ఆఫ్ the శైవ పుణ్యక్షేత్రం అనమాట YAGANTI. సో మేము మా వదిన, ఇదిగో మా పిల్లలు, మా బావ అందరం కలిసి వెళ్తున్నాము. మాకు డిస్టెన్స్ ఎక్కువ ఉండదు కాబట్టి మేము ఆటోలో వెళ్ళిపోతున్నాం అనమాట. సో పదండి ఇంకా బయలుదేరదాం. సో ఎవరైనా YAGANTI కి వెళ్ళాలంటే BANAGANAPALLI కి వచ్చే వెళ్ళాలన్నమాట. BANAGANAPALLI కొత్త బస్ స్టాండ్లో నెంబర్ ఆఫ్ ఆటోస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కార్తీక మాసం కాబట్టి చాలా ఆటోలు అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నుంచి YAGANTI కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక్కొక్కరికి టికెట్ ప్రైస్ వచ్చేసి 30 రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో వెళ్ళేటప్పుడు అయితే ఇంకా 2 విజిటింగ్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి సాయిబాబా TEMPLE, సాయిబాబా విగ్రహము 124 ఫీట్స్ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి పాతపాడు బంగ్లా అనమాట. అరుంధతి సినిమాలో యూజ్ చేశారు కదా ఆ కోర్టు, అది మా సైడే అనమాట. మా సైడ్ వచ్చేసి పాతపాడు బంగ్లా అంటారు. వెళ్తూ ఉంటే వ్యూ మాత్రం చాలా ఆసమ్గా ఉంటుంది. యాక్చువల్గా ఇది కొంచెం చలి సీజన్ కాబట్టి గ్రీనరీ అంత కనపడకపోవచ్చు, కొండలు ఎక్కువగా కనిపిస్తాయి. బట్ కొంచెం రైనీ సీజన్లో వస్తే మాత్రం గ్రీనరీ చాలా బాగుంటుంది. ఇప్పుడు కూడా వ్యూ చాలా బాగుంటుంది. మీరు చూస్తూ వెళ్తూ ఉంటే ఎంత బాగుంటుందంటే మీరే ఎక్స్పీరియన్స్ చేయండి. ఎక్స్పీరియన్స్ చేసి ఎవరైనా YAGANTI ని విజిట్ చేసింటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఆటో దిగగానే మనకి రైట్ సైడ్లో పార్కింగ్ ఏరియా అయితే చాలా ఉంది. బైక్, కారు, వెహికల్స్ అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ అయితే చిన్న చిన్న షాప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఫుడ్ కూడా లైట్గా దొరుకుతుంది అనమాట. ఇంకా స్ట్రైట్గా అలా లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఇక్కడ washroom and drinking water facility అయితే చాలా బాగుంది. తర్వాత ఇంకా రూమ్స్ గురించి మాట్లాడుకుంటే సత్రాలు, తర్వాత కొన్ని రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మనం ఇక్కడ చెప్పుల్ని వదిలేసి ఇంకా స్ట్రైట్గా ఇలా వెళ్ళిపోదాము. ఇక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ స్టెప్స్ ఎక్కేసిన తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే కోనేరు ఉంది. స్ట్రైట్గా వెళ్తే మనం TEMPLEకి అయితే వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ లెఫ్ట్ సైడ్కి వెళ్తే కోనేరు ఉంది కదా, ఇక్కడైతే చాలామంది ఇక్కడే స్నానం చేసి దర్శనం అయితే చేసుకుంటారనమాట. సో ఎవరైనా ఫ్రెండ్లీగా రిలేటివ్స్తో ఇక్కడ ఈత కూడా కొట్టచ్చు అనమాట. సో ఇక్కడ నుంచి ఇలా స్టెప్స్ ఇలా ఉన్నాయి కదా, సో 4 సైడ్స్ ఉన్నాయి కదా. మేము ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్తే ఇక్కడ ఒక నంది కనిపించింది. ఇక్కడ నుంచి వాటర్ అన్నీ వస్తాయంట. సో కొండపై నుంచి వస్తాయి, ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటాయి, ఏ సీజన్ అయినా కూడా వాటర్ ఇక్కడ వస్తూనే ఉంటాయి. తర్వాత ఈ వాటర్ అన్నీ పొలాలలోకి అలాగా రిలీజ్ చేస్తారనమాట TEMPLE ఆర్గనైజర్ వాళ్ళు. సో చూడండి, వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఫొటోస్ కానీ ఫోటో షూటింగ్స్ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. యాక్చువల్గా మా వెడ్డింగ్ ఫోటోషూట్ కూడా ఇక్కడే జరిగింది. సో చూసేయండి నాతో పాటు మీరు కూడా కోనేరుని. సో కోనేరు అయితే చూసేశారు కదా, అలా బయటికి వచ్చేసి స్ట్రైట్గా వెళ్ళిపోతే స్టెప్స్ అయితే కనిపిస్తాయి. కార్తీక మాసం కాబట్టి క్రౌడ్ అయితే చాలా ఉంది. స్టెప్స్ విడత అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఎంతమంది అయినా సరే ఈజీగా నడవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, నేచర్ అయితే చాలా గ్రీనరీగా ఉంది. తర్వాత ఇక్కడ కొన్ని కోతులు అయితే కూడా కనిపిస్తాయి. మేమైతే కొండముచ్చు కోతులు అంటారు. సో గ్రీనరీ చూడండి ఎంత బాగుందో. సో అలా స్టెప్స్ ఎక్కి అలా వెళ్తూ ఉంటే మనకి స్ట్రైట్గా ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. ఇంకా రైట్ సైడ్లో అయితే 3 గుహలు ఉన్నాయి. వాటి గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ముందు టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాం, పదండి నాతో పాటు.
ఓం నమ శివాయ. యాగంటి ఉమామహేశ్వర అర్ధనారీశ్వరకు నమస్కారం ఇచ్చి, ఇక్కడ మహాపుణ్యక్షేత్రం ఏమి గొప్పతనం అంటే, ఇక్కడ ఉమామహేశ్వరులు లింగావతారం లేకుండా పుట్టుశిలగా జన్మించినారు. ఇక్కడ అర్ధనారీశ్వరుడు ఉమామహేశ్వరుడు పార్వతీదేవికి సగ భాగము PARAMESHWARA ఆమెకు ఉపజెప్పినాడు. ఇక్కడ నందీశ్వరుడు కూడా పుట్టుశిలతో పుట్టినవాడే, ఇక్కడ పూర్వం నుండి ఉన్నవాడే. ఇక్కడ నీటి చిన్న కోనేటి నుండి పెద్ద కోనేటి వరకు సప్లై అవుతుంటుంది నీరు ఎప్పటికి నిత్యము నిత్యము. ఇక్కడ దేవస్థానం ఇక్కడ ఏమేమి ప్రకృతిగా ఉందంటే కాకి లేదు ఇక్కడ. కాకి లేనందువల్ల శనేశ్వరుడు లేదు ఇక్కడ. కాకి అనేది ఇక్కడ ఎప్పటికీ ఉండదు, నివసించే లేదు ఇక్కడ, పరిస్థితి లేదనమాట. మునేశ్వరుని శాపం వల్ల ఇక్కడ శనేశ్వరుడు లేడు అనమాట ఇక్కడ. అందుకోసం ఇక్కడ ఈ దేవస్థానం వచ్చే వాళ్ళకి మహా మంచి పుణ్యం జరుగుతుంది, బాగా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ శనేశ్వరుడు లేడు కాబట్టి ఇక్కడ ఉమామహేశ్వరులు. అక్కడ పైన రాకన్ల గవులని 3 గవులు ఉన్నాయి. శంకర గవి, వెంకటేశ్వర గవి, రాకన్ల గవి, 3 గవులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ 3 వెలిసినాయన్నమాట. విష్ణు, ఈశ్వర, బ్రహ్మ వీళ్ళు ముగ్గురు త్రిమూర్తులుగా వెలిసినారు ఇక్కడ. అందుకోసం ఇక్కడ మహాపుణ్యక్షేత్రం, భక్తులు అందరూ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాం ఇక్కడ. ఓం నమః శివాయ.
యాక్చువల్గా TEMPLE దర్శనానికి వెళ్ళాలంటే మామూలుగా డైలీ టైంలో అయితే టికెట్ ఏం అవసరం లేదు, ఫ్రీ దర్శనం జరుగుతుంది. బట్ క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల టికెట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో నాతో పాటు మీరు కూడా దర్శనం అయితే చేసేసుకోండి. ఓకే, దర్శనం అయితే బాగా జరిగింది కదా. ఇంకా YAGANTI యొక్క అలాగే ఈ TEMPLE యొక్క హిస్టరీ అయితే తెలుసుకుందాము. అప్పటి కాలంలో అగస్త్య మహర్షి అనే ఒక మహర్షి ఉండేవారు. ఆయన ఇక్కడ ఉన్న రాజు సహాయంతో ఈ దేవాలయాన్ని అయితే కట్టించారు. ఫస్ట్ ఆయన అనుకున్నారు ఇక్కడ వెంకటేశ్వర స్వామిని స్థాపించాలని అనుకున్నారు. సో అందుకని విగ్రహాన్ని అయితే తయారు చేయడం ప్రారంభించారు. వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తయారు చేసేటప్పుడు ఆయన బొటనవేలు కొంచెం డ్యామేజ్ వచ్చిందనమాట.
సో అది గమనించిన అగస్త్య మహర్షికి ఏం చేయాలో అర్థం కాలేదన్నమాట. అంటే ఎందుకు ఇలా జరిగిందని ఆలోచిస్తూ ఆయన తపస్సు చేయడం ప్రారంభించాడు.
అగస్త్య మహర్షి తపస్సు చేస్తుండగా స్వయాన PARAMESHWARUడే ప్రత్యక్షమయ్యి ఈ దేవాలయంలో నేను ఉంటానని చెప్పి ఆయన ఒక స్వయంభుగా ఇక్కడ ప్రత్యక్షమయ్యారంట. యాక్చువల్ ఏ SHIVUని టెంపుల్లో చూసినా కూడా శివలింగాలు లేకపోతే కొన్ని విగ్రహాలు, SHIVA విగ్రహాలు మాత్రమే ఉంటాయి. కానీ ఈ టెంపుల్లో మాత్రము SHIVUdu ప్లస్ పార్వతీదేవి ఇద్దరు ఒకే రాయి మీద చెక్కి ఉంటారనమాట. అది ఈ TEMPLE యొక్క విశిష్టత. సో అందుకని ఈ టెంపుల్ని ఉమామహేశ్వర YAGANTI క్షేత్రం అని అందరూ పిలుస్తూ ఉంటారు. ఇంకొక విషయం చెప్పాలంటే ఇక్కడ కాకులు కూడా అస్సలు ఒక్క కాకి కూడా కనపడదు. గోపురం పైన కానీ చుట్టుపక్కల కానీ ఒక్క కాకి కూడా కనపడదు. యాక్చువల్గా నేను కూడా చాలాసార్లు ఈ టెంపుల్ని అయితే విజిట్ చేశాను. నాకు కూడా ఇంతవరకు ఒక్కసారి కూడా ఒక్క కాకి కూడా కనపడలేదన్నమాట. సో ఇన్ కేస్ మీరు కూడా ఇక్కడ దర్శనం జరిగిన తర్వాత మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇక్కడైతే ఒక్క కాకి కూడా ఉండదు. సో ఇదే అన్నమాట ఈ TEMPLE యొక్క హిస్టరీ. సో ఇంకా కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, పదండి. సో అలాగా TEMPLE లెఫ్ట్ సైడ్ నుంచి చుట్టేసుకొని కొన్ని టెంపుల్స్ అయితే కనిపిస్తాయి. ఆ TEMPLE అన్నీ చుట్టేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చిన్న కోనేరు అయితే కనిపిస్తుంది. ఫస్ట్ చూసింది పెద్ద కోనేరు, ఇది చిన్న కోనేరు అన్నమాట. ఈ వాటర్ అయితే చాలా స్వచ్ఛంగా ఉంటాయి.
అప్పటి కాలంలో అగస్త్య మహర్షి ఈ నీళ్ళను ఉపయోగించుకునేవారంట. యాక్చువల్గా ఈ కోనేరు దగ్గర స్నానాలు కానీ కాళ్ళు కడుక్కోవడం కానీ ఇలాంటివి ఏమీ జరగవు. ఎందుకంటే ఈ నీటిని పుణ్యతీర్థంగా భావిస్తారు ఇక్కడ ఉన్న ప్రజలు. అలాగే ఈ నీటిని అభిషేకానికి యూజ్ చేస్తారంట. ఇక్కడ నీళ్ళు అయితే ఏ సీజన్లో అయినా కూడా వస్తూనే ఉంటాయి, కొండలపై నుంచి వస్తూ ఉంటాయి ఈ వాటర్ అయితే. మా పిల్లలు చూడండి, ఇక్కడ చేపలు ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న చేపలు. ఆ చేపలతో ఆడుకుంటున్నారు వీళ్ళైతే. ఇంకా
పండు చేపలను ఏడన్నాయి చేపలు కింద పడతావు జాగ్రత్త.
అలాగా కోనేటి నుంచి పైకి వచ్చిన తర్వాత స్ట్రైట్గా వస్తే గర్భగుడికి ఎదురుగా నంది అయితే కొలువై తీరు ఉంటారనమాట. సో మేము చిన్నగా ఉన్నప్పుడైతే కనుక నంది చాలా చిన్నగా కాకపోయినా ఒక మీడియం సైజులో ఉండేవారు. సో మేము నంది చుట్టూ ప్రదక్షిణాలు కూడా చేసే స్పేస్ అయితే ఉండేది. బట్ ఇప్పుడైతే అసలు స్పేస్ లేదు. ఎందుకంటే 10 సంవత్సరాలకు ఒకసారి నంది ఒక్క ఇంచు పెరగడం అయితే జరుగుతుంది ఇక్కడైతే. VERABREHMENDRA స్వామి KALAGANANAM రాశారని మీకు అందరికీ తెలుసు కదా. ఆ కాలజ్ఞానంలో యాగంటి క్షేత్రంలో ఉన్న నంది అంతకు అంతకు పెరిగి ఒక టైంకి రంకలేస్తారు. ఆ రంకలేసిన టయానికి యుగాంతం మొత్తం అంతరించిపోతుందని ఆ కాలజ్ఞానంలో VERABREHMENDRA స్వామి అయితే లిఖించడం జరిగింది కదా. ఆ బసవన్నని ఈ బసవన్న అన్నమాట. సో కొంతమంది ఇక్కడ ఈ బసవన్న పెరగకుండా ఉండడానికి కొన్ని ఇంజెక్షన్స్, అలాగే చెవులో ఏవో శీలలు చెక్కారని ఇక్కడ వాళ్ళు అంటున్నారు. అదంతా పక్కన పెడితే నేను చెప్పడం కంటే కూడా మీరు యాగంటి క్షేత్రాన్ని దర్శించినప్పుడు ఇక్కడ ఎవరినైనా అడగండి, ఈ స్టోరీ అయితే మీకు చెప్తారు. ఈ TEMPLE యొక్క విశిష్టత అలా ఉంటుంది మరి. అలాగే యాగంటి క్షేత్రంకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ నందిని దర్శించుకోవడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా దర్శనం అయితే చేసుకోండి. అలాగా TEMPLE నుంచి బయటికి వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో 3 గుహలు ఉన్నాయని చెప్పాను కదా. ఆ గుహల గురించి ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అంతకంటే ముందు ఈ వంతెన చూస్తుంటే మీకు గుర్తొస్తుందా, పుష్ప 2 ట్రైలర్లో రష్మిక మందన నడుస్తుంది కదా, ఇప్పుడు నేను నడుస్తున్నాను అనమాట ఈ వంతెన మీద. ఎవరికైనా గుర్తొస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే మనం మిడిల్ గుహని దర్శనం అయితే చేసుకుందాము. స్టెప్స్ చూడండి ఎలా ఉన్నాయో, స్ట్రైట్గా ఉన్నాయి. చూస్తుంటేనే కళ్ళు తిరుగుతాయి అనిపిస్తుంది. చూస్తుంటే మీకు అనిపించవచ్చు తిరుమల కొండ పైన ఉండే మెట్లలాగా అనిపిస్తున్నాయి కదా. మీరు అనుకున్నది నిజమే, ఈ గుహలో ఉండేది వెంకటేశ్వర స్వామి అన్నమాట. సో నేను హిస్టరీ చెప్పేటప్పుడు చెప్పాను కదా, వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తయారు చేసేటప్పుడు ఆయన బొటనవేలుకు చిన్న డ్యామేజ్ వచ్చిందని. సో ఆ డ్యామేజ్ వచ్చిన విగ్రహం ఇక్కడే ఉందన్నమాట. యాక్చువల్గా వెంకటేశ్వర స్వామి భూమి మీద అడుగు పెట్టేటప్పుడు మొదటి అడుగు యాగంటి క్షేత్రంలో, రెండవ అడుగు కడపలో, మూడవ అడుగు తిరుమలలో పెట్టారని ఇక్కడ వాళ్ళు అంటూ ఉంటారు. సో నాతో పాటు మీరు కూడా ఇక్కడ దర్శనం అయితే చేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వెంకటేశ్వర స్వామి ఇక్కడ నుంచే తిరుమలకి వెళ్ళారని ఇక్కడ వాళ్ళు అంటున్నారు. సో మనమైతే ఇప్పుడు మిడిల్ గుహ దగ్గర అయితే ఉన్నాం కదా. లెఫ్ట్ సైడ్ వెళ్తే అగస్త్య మహర్షి గుహ కనపడుతుంది, రైట్ సైడ్ వెళ్తే ఒక శివలింగం ఉన్న గుహ అయితే కనపడుతుంది. ప్రజెంట్ అయితే మనం లెఫ్ట్ సైడ్ ఉన్న గుహకైతే వెళ్దాం. సో అగస్త్య మహర్షి గుహకైతే వెళ్తున్నాం కదా. వెళ్ళేటప్పుడు అయితే వ్యూ అయితే చాలా బాగుంది. చుట్టూ కొండలు, మధ్యలో SHIVUDU TEMPLE అన్నమాట. చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో. ఫస్ట్ ఎక్కేటప్పుడు స్టెప్స్ అయితే బాగుంటాయి, తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత స్టెప్స్ ఎలా ఉంటాయంటే హెచ్చు తగ్గులుగా కొంచెం పైకి హైట్ ఉన్నట్లు కనిపిస్తాయి. సో ముసలి వాళ్ళు కానీ ఎవరైనా ఎక్కలేని స్థితిలో ఉన్న వాళ్ళు ట్రై చేయకండి, ఎందుకంటే కొంచెం కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. అలాగా మేము అగస్త్య గుహకైతే చేరిపోయాము. సో ఇదేనండి అగస్త్య మహర్షి గుహ.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ థర్డ్ గుహ అన్నమాట, మనకి రైట్ సైడ్లో ఉంది. ఇక్కడ కూడా వ్యూ పాయింట్ అయితే చాలా ఆసమ్గా ఉంది. ఈ గుహ పేరు వచ్చేసి శంకర గుహ అన్నమాట. చూడండి, ఇలా లోపలికి వెళ్తుంటే చిన్న దారి ఉంది. గుహలో కూడా ఎంత డౌన్కి వెళ్ళి వెళ్తున్నానో నేనైతే. అక్కడైతే ఒక శివలింగం ఉంది. ఆ శివలింగానికి అభిషేకం అలాంటివి చేస్తున్నారు. బట్ అన్నిటికంటే కూడా ఈ గుహ అయితే చాలా చిన్నగా ఉంది. చూడండి మీరు కూడా నాతో పాటు ఈ గుహని. సో ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా అవైలబుల్గా ఉంది. ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి చాలా క్రౌడ్ ఉంటుంది కాబట్టి అందుకని YAGANti ఆర్గనైజేషన్ వాళ్ళు ఇలాగా ఒక మెడికల్ క్యాంప్ని అయితే పెట్టించారనమాట. సో ఇది నాకు చాలా యూస్ఫుల్గా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. ఇలా చేయడం వల్ల చాలామందికి మంచిగా యూజ్ అవుతుంది.
నిత్య అన్నదానములు 3 నడుస్తున్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చేది రైతు అన్న సత్రం నిత్య అన్నదానము 2 పూటల ఎంత జనం వచ్చినా కూడా టిక్కెట్ల టోకన్ల ఏం లేకుండా పెడతారు. తర్వాత రాంభూపాల్ రెడ్డి వాళ్ళది ఉంది, వాళ్ళు పెడతారు. నిత్యం ఎప్పటికి వచ్చినా కూడా భోజనాలు పెడతారు. అక్కడ వీరశైవ లింగాయతు సత్రం అక్కడ కూడా భోజనాలు పెడతారు. కార్తీక మాసం 4 వారాలు పెడతారు అక్కడ. వైశవ కోంటోళ్ళది కోంటోళ్ళు కూడా పెడతారు అక్కడ. వాళ్ళు కూడా అక్కడ ప్రతి రోజు పెడతారు. అక్కడ కూడా భక్తులు వాళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు ఎప్పటికీ ఇబ్బంది లేకుండా పెడతారు. ఎంతమంది వచ్చినా కూడా పెడతారు.
సో మేము దర్శనం అంతా చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఇలాగా కోలాటం ఒక ఈవెంట్ అయితే జరుగుతుంది. ఎప్పుడో నేను చిన్నగా ఉన్నప్పుడు చూసేదాన్ని ఇలాంటి కోలాటాలు, డ్యాన్సులు ఇవన్నీ కూడా. మళ్ళీ ఇప్పుడు ఇలాగా YAGANti క్షేత్రంలో చేస్తున్నారనమాట. సో మీరు కూడా నాతో పాటు చూసేయండి. అలాగే ఎంత చిన్న చిన్న పిల్లలు వేస్తున్నారంటే ఇక్కడ కోలాటము చూడండి, ఎంత చిన్న పిల్ల ఎంత క్యూట్గా వేస్తుందో చూడ్డానికి చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ చిన్న పిల్ల ఎంత క్యూట్గా వేస్తుందో డ్యాన్స్ అయితే. మీరు కూడా నాతో పాటు చూసేయండి.
ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది. అదేనండి ఫ్రీ ఫుడ్. ఇక్కడ నిత్య అన్నదానం అయితే జరుగుతుంది. TEMPLE నుంచి బయటికి రాగానే లెఫ్ట్ సైడ్లో రైతు సంఘం అన్నదానం జరుగుతుంది, రైట్ సైడ్లో TEMPLE ఆర్గనైజేషన్ వాళ్ళది జరుగుతుంది. ఫుడ్ అయితే బాగుంటుంది. ఇక్కడికి దర్శనం చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఫుడ్ అయితే తినండి. ఇక్కడైతే అన్నదానం జరిగింది కదా, సో మేమైతే ఇక్కడైతే ఫుడ్ అయితే తిన్నాము, చాలా బాగుంది. సో చూసారు కదండి, ఇదేనండి యాగంటి పుణ్యక్షేత్రము. సో మీలో ఎవరైనా యాగంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించాలనుకున్నా లేకపోతే ఏవైనా సందేహాలున్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మేము ఖచ్చితంగా హెల్ప్ చేయడానికైతే ట్రై చేస్తాము. అలాగే ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాము. అంతకంటే ముందు ఇంతవరకు వీడియో అయితే చూసింటే కిందనే ఉన్న రెడ్ బటన్ అయితే క్లిక్ చేయండి, అదేనండి సబ్స్క్రైబ్ బటన్ని. అలాగే ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి. ఓం నమః శివాయ.